Welcome to MAHI MEDIA. ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం ఇండియా పాక్ మధ్యలో ఉద్రిక్తత నెలకొందని మనం చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా పాకిస్తాన్ మాత్రం చెప్పకుండా అడ్డమైన దాడులు మాత్రం చేస్తున్నా ఉందని మనం చెప్పుకోవాలి. కానీ ఒక పక్క మాత్రం భారత్ మాత్రం ఆ సైనిక దళాలు మాత్రం మనకి తిప్పి కొడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా జమ్మూ కాశ్మీర్ లో ఒక ప్రభుత్వ ఉద్యోగి పైన కూడా దాడి చేసినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు రాజస్థాన్ నుండి ఆ ప్రాంతాల్లో, అదేవిధంగా పంజాబ్ లాంటి ప్రాంతాల్లో కూడా చాలా మందిని ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతానికి చేరుస్తున్నట్టు కూడా ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది ఇండియా వర్సెస్ పాకిస్తాన్ లో, ఆ పాకిస్తాన్ ఎలాంటి ఆ నీచమైన చర్యలు దిగుతుందనేది మనం తెలుసుకోవాల్సిన నేపథ్యంలో ఇప్పుడు మనతో పాటు ఆ శ్రీనివాస్ రెడ్డి, మా కరస్పాండెంట్, MAHI MEDIA కరస్పాండెంట్, ఆ సీనియర్ రిపోర్టర్ అయిన శ్రీనివాస్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి, చెప్పండి, భారత్ పాక్ మధ్యలో జరుగుతున్నటువంటి ఉధృత పరిస్థితిని మనం ఎలా చూడొచ్చు, మీకున్న అప్డేట్ ఏంటి?
ఎస్ మైపాల్, ఏదైతే ఇటు భారత్ పాకిస్తాన్ల మధ్య ఈ మే 7, అయితే ఈ నెల 7వ తారీఖున ఉగ్రవాద స్థావరాలపై ఇండియా జరిపినటువంటి దాడుల ప్రతిఫలంగా సో ఈ రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సో కొంత యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. అటు పాకిస్తాన్ సైన్యం కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ గవర్నమెంట్ పదే పదే సో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి సో భారత్ పైన పదే పదే దాడి చేస్తుంది. భారత్ కూడా సమర్థవంతంగా తిప్పికొడుతుంది. వాళ్ళు డ్రోన్లతో కావచ్చు, క్షిపణులతో కావచ్చు, అదేవిధంగా యుద్ధ విమానాలతో భారత్ లో ఉన్న వైమానిక స్థావరాలను టార్గెట్ గా చేస్తూ ఖచ్చితంగా వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఆ దాడులను మనం సమర్థవంతంగా తిప్పికొడుతూ సో ఇప్పటికీ పాకిస్తాన్ కి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుసుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా వాళ్ళ యొక్క క్షిపణులు కావచ్చు, ఏవైతే డ్రోన్స్ ప్రయోగిస్తున్నారో ఆ డ్రోన్స్ అన్నింటినీ సో గాల్లోనే పేల్చివేస్తూ సో ఆ విధంగా భారత్ ముందుకెళ్తుంది. సో ఈ ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో అదేవిధంగా ఇటు రాజస్థాన్ నుంచి ఇటు జమ్మూ కాశ్మీర్ వరకు ఉన్నటువంటి సరిహద్దు ఏదైతుందో ఆ సరిహద్దు వెంట తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా అక్కడ ఉన్న ప్రజలు కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా అంటే ఇటు ఈ కేంద్ర ప్రభుత్వంలోని ఉన్న కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కావచ్చు, సో త్రివిధ దళాల అధిపతులు ఎవరైతుంటారో వారు ప్రధానమంత్రులు పదే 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 మీటింగులు నిర్వహిస్తున్నారు. అయితే ఒకవేళ పాక్ మరింత వేగంగా దాడులు చేస్తే సో సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలి, ఎలా తిప్పికొట్టాలనే దాని మీద వరుస భేటీలు అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు.
అయితే ఏదైతే పాక్ ఆర్మీకి చెందిన కొన్ని మౌనానిక స్థావరాల పైన కూడా మన వాళ్ళు దాడి చేసినట్టుగా తెలుస్తుంది. దానిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఎస్, ఏదైతే ఇప్పటికీ గత ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసి వాళ్ళ యొక్క ఎయిర్ బేస్లు ధ్వంసం చేయడం జరిగింది. రీసెంట్ గా గత రాత్రి ఏదైతే పాకిస్తాన్ కు చెందిన 3 చోట్ల కరాచీ కరాచీలో కావచ్చు, అదేవిధంగా మిగతా రెండు చోట్ల ఉన్నటువంటి వైమానిక స్థావరాలు, అంటే కరాచీలో ఉన్నటువంటి నూర్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో అది కీలకమైనది, పాక్ హెడ్ క్వార్టర్ గా చెప్తూ ఉంటారు. సో ఆ ఎయిర్ బేస్ ను కూడా ఇటు భారత సైన్యానికి చెందినటువంటి యుద్ధ విమానాలు పేల్చేయడం జరిగింది. సో దాంతో పాటు మిగతా రెండు ఎయిర్ బేస్లను ధ్వంసం చేయడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళ యొక్క ఎయిర్ బేస్లను టార్గెట్ గా చేస్తూ, అంటే వాళ్ళు మళ్ళీ ఆ ఎయిర్ బేస్లను నుండి భారత్ లక్ష్యంగా ఎటువంటి మిసైల్స్ కావచ్చు, ఎటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, డ్రోన్లను కావచ్చు ప్రయోగం చేయకుండా ఖచ్చితంగా వారి యొక్క యుద్ధ స్థావరాలు ఏవైతుంటే ఆ యుద్ధ స్థావరాలను మాత్రం కంపల్సరీగా ఇది ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది.
అయితే సరిహద్దుల్లో అంటే ఇప్పుడు పరిస్థితి మనం చూడొచ్చు, ఇండియాలో కానీ అదేవిధంగా పాకిస్తాన్ లో కూడా ఇక్కడ ఇండియాలో కూడా చాలా ఉధృత పరిస్థితులు నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే శ్రీనగర్ లో ఉన్నటువంటి ఎన్ఐటి కాలేజ్ లో ఉన్న తెలుగు విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఏ పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు మనం?
ఎస్, ఏదైతే ఇప్పుడు శ్రీనగర్ ఎన్ఐటిలో దాదాపు 300కు పైగా విద్యార్థులు ఉన్నారు. అందులో తెలుగు వారు దాదాపు ఒక 30 మందికి పైన ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వారిని ఇప్పటికే స్వరాష్ట్రాలకు పంపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వారు అక్కడ ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని వారు సంప్రదించారు. సో ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, తాము భయాందోళనకు గురవుతున్నామని వివరించిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ రిజిస్ట్రార్ కావచ్చు, వీసీలను అటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడి సో వారిని స్వరాష్ట్రాలకు రప్పిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది చేరుకున్నారు, మరికొంతమంది అయితే చేరుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
అయితే ఆపరేషన్ కంగార్ కింద ఏదైతే ఆ సిఆర్పిఎఫ్ బలగాలు ఉన్నాయో బలగాలన్నీ కూడా వెనక్కి రమ్మని కూడా తెలుస్తుంది. అంటే అసలు వాళ్ళు ఎందుకు రమ్మన్నంటే అసలు జరుగుతున్న పరిస్థితులు ఏంటి?
ఇప్పటికే ఇరు దేశాల మధ్య ఏదైతే సరిహద్దు వెంబటి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఇటు ఆపరేషన్ కాగార్ ఏదైతే మావోయిస్టుల ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం పెట్టిన పేరు ఏదైతే ఉందో ఆపరేషన్ కాగార్ నుంచి సిఆర్పిఎఫ్ బలగాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి రప్పిస్తున్నారు. ఎందుకంటే అక్కడ సరిహద్దు వెంబటి చాలా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. సో సైన్యం వరుసగా అంటే ఒకే వ్యక్తి 2-3 రోజులు ఇబ్బందికరమైన డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఇక్కడ ఉన్న కొంతమంది సిఆర్పిఎఫ్ ఏదైతే బెటాలియన్ కి సంబంధించినటువంటి సైనికులు ఉన్నారో వాళ్ళని ఢిల్లీలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ లో రిపోర్ట్ చేసి అటు నుంచి అక్కడ ఉన్నటువంటి రాజస్థాన్, పంజాబ్, శ్రీనగర్ ఎక్కడైతే అవసరం ఉంటే అక్కడికి వెళ్ళాలని ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే ప్రజెంట్ తాత్కాలికంగా మావోయిస్టుల ఏరివేతకు చేపట్టినటువంటి ఆపరేషన్ కాగార్ ఏదైతే ఉందో సో దాన్ని తాత్కాలికంగా నిలిపివేసినట్టుగా తెలుస్తుంది.
ఎస్, అయితే ఈ పాకిస్తాన్ పిచ్చి కుక్కలు మనకు సంబంధించినటువంటి GF ఏదైతే 17 ఉందో ఆ యుద్ధ విమానాన్ని మేము కూల్చివేశామంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అయితే ఆ ప్రకటన గురించి మీరు ఏమంటారు?
మీరు చెప్పినట్టుగా ఏదైతే S-400 అని ఏదైతే ఉందో సో అది యాంటీ మిసైల్ సిస్టమ్ అన్నమాట. సో అది ఏదైతే శత్రు దేశాలకు సంబంధించినటువంటి మిసైల్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, ఏదైతే మన భారతదేశంపై దాడికి వస్తాయో సో వాటిని పసిగట్టి ఎయిర్లోనే అంటే గాల్లోనే ధ్వంసం చేసేటువంటి గొప్ప అద్భుతమైన సిస్టమ్ అని చెప్పుకోవచ్చు. దాన్ని JF-17 అనే ఒక అంటే అది ఆ యొక్క క్షిపణిని వారు చైనా నుంచి సమకూర్చుకున్నారు. దాని ద్వారా మన యొక్క S-400 యొక్క నౌకను యాంటీ మిసైల్ సిస్టమ్ ను ధ్వంసం చేసినట్టుగా వారు తప్పుడు ప్రచారాన్ని అయితే ఇటు అంతర్జాతీయంగా చేస్తూ వస్తున్నారు. ఆ ఒక్క విషయమే కాదు, భారతదేశంలో దాదాపు 70% పైగా విద్యుత్ గ్రిడ్లను వారు ధ్వంసం చేసినట్లుగా ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ఏదైతే మన ఎక్స్ వేదికగా ఈ వివరాలన్నీ వివరిస్తూ వస్తున్నారు. తర్వాత అదేవిధంగా తాము చాలా చోట్ల ఏదైతే ఎయిర్ బేస్లు ఏవైతున్నాయో పఠాన్కోట్ కావచ్చు, అదే శ్రీనగర్, జమ్మూ ఇటువంటి ఎయిర్ బేస్లను, ఇండియాకి సంబంధించిన ఎయిర్ బేస్లను మేము ధ్వంసం చేశాం అని అయితే ఏదో ఫేక్ ప్రచారాన్ని అయితే ప్రపంచం ముందు ఉంచే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రపంచం పాక్ చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, తప్పుడు ప్రచారాన్ని నమ్మే స్థితిలో లేవని అయితే చెప్పుకోవచ్చు మైపాల్.
అయితే పాకిస్తాన్ కి ఏదైతే సపోర్ట్ చేసినటువంటి చైనా కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ విషయాలు ఇచ్చినా కూడా కొన్ని వైరల్ అవుతున్నాయి. మనం రీల్స్ చూడొచ్చు, ఆ రీల్స్ లో వైరల్ అవుతుంది. నో గ్యారంటీ అని మేము చెప్పాము అంటే చైనాకి సంబంధించిన కొన్ని ట్రోల్స్ కూడా అవుతున్నాయి. ఒక కామెడీ లాగే వాళ్ళు చూస్తున్నారు. అలాంటి ఒక మిషనరీతో మన ఇండియాది సంబంధించిన G-17 ని వాళ్ళు కూల్చారని ఎవరు నమ్మే పరిస్థితులు లేరని కూడా అందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ కి సంబంధించిన ఒక ప్రభుత్వంకి సంబంధించిన ఒక వ్యక్తి పైన కూడా, అంటే ఒక ఎంప్లాయీ పైన కూడా ఆ దాడి జరిగినట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీకున్న సమాచారం ఏంటి?
ఎస్, ఏదైతే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఈ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్న నేపథ్యంలో పాకిస్తాన్కి చెందిన ఆర్మీ ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పెద్ద ఎత్తున మోటార్ సెల్స్ కావచ్చు, డ్రోన్స్, అదేవిధంగా కొంత మన మిసైల్స్ ఉపయోగించి పెద్ద ఎత్తున దాడులకు తెగబడుతుంది. భారత్ ఎంత సంయమనంగా ఉన్నప్పటికీ కూడా వారు అక్కడి నుంచి కవ్వింపు చర్యలు వస్తున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున ఏదైతే శ్రీనగర్ లో ఉన్నటువంటి శ్రీనగర్ జిల్లా, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ జిల్లాలో ఏదైతే కొంత దాడులకు తెగబడ్డారో అక్కడ ఉన్నటువంటి ఒక ఆఫీసర్ కూడా, రాజ్ కుమార్ అనే ఒక ప్రభుత్వ కమిషనర్ కూడా మృతి చెందినట్టుగా ప్రభుత్వ వర్గాలు ధృవీకరించాయి. సో ఆయన నిన్ననే జమ్మూ కాశ్మీర్ సీఎం ఉమర్ అబ్దుల్లా ఎవరైతే ఉన్నారో ఆయన జరిపిన సమీక్షలో నిన్న పాల్గొన్నాడు. సో ఈ రోజు మరణించినట్టుగా, అంటే వారి యొక్క ఫిరంగుల దాడిలో తన ఇల్లు ధ్వంసమై మరణించినట్టుగా తెలుస్తుంది. సో ఈ రోజు జమ్మూ కాశ్మీర్ సీఎం కూడా అక్కడికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా తీవ్రమైన చర్యగా పరిగణిస్తాం. భారత్ పాకిస్తాన్ పై మరిన్ని అటాకులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది.
అయితే శ్రీనివాస్ రెడ్డి, మన తెలంగాణ సారీ ఆంధ్రాకి సంబంధించిన ఎవరైతే ఒక సైనికుడు చనిపోయాడో ఆ సైనిక మృతదేహం కూడా ఈ రోజు వచ్చే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. అది కూడా జమ్మూ కాశ్మీర్ లో కొన్ని రోడ్ల మార్గంలో తీసుకొని వచ్చి అక్కడ నుండి బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్ కి వెళ్ళే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. అంటే దానిపైన మీరు ఏమంటారు?
యా, ఏదైతే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో నిన్న మరణించినటువంటి పుట్టపర్తి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఒక జవాన్ ఎవరైతే ఉన్నారో మురళీ నాయకును, అతన్ని సో రోడ్ మార్గంలో, ఎందుకంటే ఇక్కడ శ్రీనగర్ ఎయిర్పోర్ట్ మూసేశారు, అక్కడ సరిహద్దులో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లను మూసేయడం జరిగింది. సో అతన్ని ఢిల్లీకి రోడ్ మార్గం తరలించి అటు నుంచి బెంగళూరు నుంచి తన స్వగ్రామానికి తరలించేందుకు అయితే ఏర్పాట్లు పూర్తి చేశారు. సో ఈ రోజు సాయంత్రం వరకు అతని మృతదేహం అయితే స్వస్థలానికి చేరుకున్నది. స్వస్థలానికి చేరుకున్న తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. సో దేశం కోసం ఒక గొప్ప వీర సైనికుని కోల్పోయాం. సో అయితే విధంగా ఇప్పుడు ప్రభుత్వం తరపున రేపు చంద్రబాబు కూడా కలిసి అయితే సంతాపం తెలిపే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు.
Thank you Srinivas Reddy, thank you so much. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. ఏదైతే పాకిస్తాన్ కుక్కలు చేస్తున్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో అరాచకాల పైన కూడా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా యుద్ధం వద్దు అంటూ పాకిస్తాన్ ప్రజలే ఆ పాకిస్తాన్ సంబంధించిన గవర్నమెంట్ ప్రభుత్వం పైన పడుతున్నా కూడా పాకిస్తాన్ మాత్రం ఎటు వినట్లేదు. ఏదో మేము ఏదో పీకి పాడేస్తాం అనుకుంటున్నారు, కానీ భారతదేశంతో కొట్లాడే దమ్ము లేదు అని తెలిసినా వాళ్ళు మనతో కొట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పటికీ అర్థమవుతుంది. 1947లో పుట్టిన పాకిస్తాన్ 2025తో ఖతం అవుతుందా అనే విధంగా పాకిస్తాన్ చేసుకుంటుంది. ఇది ఇప్పటివరకు అప్డేట్. మనం అప్డేట్స్ మళ్ళీ కలుస్తాం. Thank you.